రాబోయే లోక్‌సభ ఎన్నికల్లో ఒక్కటంటే ఒక్క సీటు గెలిచి చూపించండని కేసీఆర్, కేటీఆర్లకు ముఖ్యమంత్రి, పీసీసీ అధ్యక్షుడు రేవంత్‌రెడ్డి సవాల్ విసిరారు. సీఎం పదవి అంటే ఇనాం కాదన్నారు. కార్యకర్తగా కష్టపడ్డానని, BRS ప్రభుత్వం పెట్టిన బాధలకు, చిత్రహింసలకు ఎదురొడ్డి నిలబడ్డానని తెలిపారు. కేటీఆర్లా తండ్రి వస్తే తనకు పదవి రాలేదన్నారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిర్వహించిన జనజాతర బహిరంగ సభలో సీఎం రేవంత్‌రెడ్డి మాట్లాడారు. తమకు సోషల్ మీడియా లేకపోవడంతో ఓడిపోయామంటూ కేటీఆర్ అంటున్నారని, వందల యూట్యూబ్లు పెట్టుకున్న తమకు అభ్యంతరం లేదని అన్నారు. భవిష్యత్తులో మా కార్యకర్తలు, ప్రజలు కలిసి వారికి బుద్ధి చెబుతారని సీఎం రేవంత్‌రెడ్డి అన్నారు.
చెప్తే మూడు సీట్లు రాకపోతుండే అని నేను ఇవాళ ఈ వేదిక మీద నుంచి ఆ సొల్లు వాగుడు వాగే కేటీఆర్ కి సవాలు విసురుతున్నా. బిడ్డ, ఇవాళ నేనే ముఖ్యమంత్రి, నేనే పిసిసి ప్రెసిడెంట్ను. రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నేను సవాలు విసురుతున్నా. నీ చేతనైతే దమ్ముంటే, నువ్వు మగోడు అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ ఒక్క సీటు గెలిచి చూపించు. నీ అయ్యా నువ్వు వస్తావో నీ అయ్య వస్తాడో మా కార్యకర్తలు చూసుకుంటారు బిడ్డ. నువ్వు అనుకుంటున్నావా అల్లా తప్పగాడని? అల్లా తప్పగాలం కాదు, అవులగాళ్ళలాక అయ్య పేరు చెప్పుకొని కుర్చీలో కూర్చోలేదు సన్నాసోడా. కింది నుంచి కార్యకర్తగా కష్టపడి జెండాలు మోసి లాఠీ దెబ్బలు విని నీ అక్రమ కేసులు ఎదుర్కొని చెర్లపల్లి చంచల్గూడ జైల్లో మగ్గినా భయపడకుండా లొంగిపోకుండా నిటారుగా నిలబడి నిన్ను, నీ అయ్యను, నీ బావను బొందబెట్టి.